ఈ సంక్రాంతిని శోభిత చైతన్య గ్రాండ్గా జరుపుకున్నారు. అయితే ఇందులో ప్రత్యేకత ఏమిటంటే, ఇక భోగి సందర్భంగా పరివర్తన అనే క్యాప్షన్తో ఒక సంప్రదాయ పండుగ చిత్రంతో మేడ్ ఇన్ హెవెన్ని ప్రారంభించారు. అభిమానులకు పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ అందంగా అలంకరించిన రంగోలిని కూడా ఆమె పోస్ట్ చేశారు. అయితే ఒక ఫోటోలో శోభిత ఎర్రటి చీరలో జుట్టును చక్కగా జడ వేసుకొని పండుగ వైభవాన్ని క్రియేట్ చేసే ఫోటోలో ఆమె మరో ఫోటోలో ఆమె నాగచైతన్య పాదాలను హాట్ ఎమోజితో అలంకరించారు. చివరి సైడ్లో ప్రసాదం ఉంది. ఇలా వారిద్దరూ తమ మొదటి పండుగను అద్భుతంగా సెలబ్రేట్ చేసుకున్నారు. అయితే శోభిత నాగచైతన్య మొదటిగా తమ ఇంట్లో కలుసుకున్నారు. నాగచైతన్య తండ్రి నాగార్జున 2017 తెలుగు సినిమా గూఢచారిలో నటించో ఆమె నటన నచ్చడంతో ఇంటికి ఆహ్వానించారంట. అయితే మొదటి నిజమైన కనెక్షన్ 2022 ఏప్రిల్ వరకు జరగలేదు. సమంతతో విడాకుల తర్వాత వీరి బంధం బలపడుతూ వచ్చింది. అయితే వీరి కలయిక సహజంగానే జరిగింది. ఏదో ప్లాన్ చేసుకుని ఎప్పుడూ చేయలేదంట. ఇంకా రెండోసారి మాత్రం అమెజాన్ ప్రైమ్ వీడియో ఈవెంట్లో వీరు కలుసుకున్నారు. అయితే శోభిత ఇలా గుర్తు చేసుకుంది చైతును తలుచుకుంటూ, నేను ఎర్రటి దుస్తుల్లో ఉన్నాను, అతను నీలిరంగు షూట్లో ఉన్నారు. ఇక తర్వాత కథ మీరే ఊహించుకోండి అని అన్నారామె.